ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. Welcome back to Lakshmi home maker 99 ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటున్నానండి. నిన్నైతే చక్కగా సంపూర్ణంగా నేను వరలక్ష్మి వ్రతం పూజ అయితే చేసుకున్నానండి. పూజ ఎలా చేసుకున్నాను అనేది పెద్ద వీడియో అనేది నేను అప్లోడ్ చేస్తున్నాను. మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి. లైక్ చేస్తే కదా నాకు తెలిసింది ఎంతమందికి నచ్చిందా అని. లైక్ చేసి కామెంట్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందాం. సరే, వీడియోకి వెళ్ళిపోదామా? నేనైతే ఎర్లీ మార్నింగ్ 4కి అయితే లేచానండి. లేచి నా కాలకృత్యాలన్నీ తీర్చుకున్నానండి. తీర్చుకొని ముందు రోజే చక్కగా ఈ కిచెన్ ప్లాట్ఫామ్, ఆ తర్వాత పూజ సామాగ్రి అన్నీ క్లీన్ చేసుకొని గట్టు మీద పెట్టేశాను. ఆ తర్వాత తాంబూలం ఇవ్వడానికి, వాయినాలు ఇవ్వడానికి సెలగలు, ఆ తర్వాత వంటలు వండుకోవడానికి పప్పులు అన్నీ నానబెట్టానండి. అయితే నేను ఈవినింగే గుమ్మాలన్నీ చక్కగా తడిగుడ్డ పెట్టేశాను. కానీ హైదరాబాద్కి శుక్రవారం మనకి పూజ అయితే ముందు రోజే కదా మనకి ఎక్కువ పనులు ఉంటాయి. నేను అలాగే చేసుకున్నానండి. ముందు ముగ్గులు పెట్టుకోవాలనుకున్నాను ముందు రోజు, కానీ ఫుల్గా వర్షం పడడం వల్ల ముందు రోజు అయితే ముగ్గులు పెట్టుకోలేదు. నెక్స్ట్ డే మళ్ళీ చక్కగా ముగ్గులు పెట్టుకున్నానండి. శుక్రవారం చక్కగా మళ్ళీ తడిగుడ్డ పెట్టుకున్నాను. అంటే వర్షం వచ్చింది కదా, అంతా గజిబిజిగా అయిపోయింది. మళ్ళీ చక్కగా నేను తడిగుడ్డ పెట్టుకొని ముగ్గులు వేసుకున్నానండి ఈ విధంగా. తర్వాత ద్వారం దగ్గర కూడా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ద్వార పూజ చేసుకున్నాను. మామూలుగా అగరబత్తులు ముట్టించుకున్నానండి. ముట్టించుకున్న తర్వాత అమ్మవారికి తులసమ్మ దగ్గర పూజ చేసుకున్నాను. తులసమ్మకి దక్షిణ, తాంబూలము, పసుపు కుంకుమ అన్నీ సమర్పించానండి. ఇక్కడ నిత్య దీపారాధన అయితే చేసుకున్నాను ఫ్రెండ్స్. మనం ఏ పూజలు చేసినా సరే నిత్య దీపారాధన అయితే కంపల్సరీగా చేసుకోవాలి. చాలామంది పూజ చేస్తాం కదని పూజ చేసిన తర్వాత, అంటే ఎప్పుడైతే పూజ చేస్తామో అప్పుడే ఇంట్లో దీపారాధన చేస్తూ ఉంటారండి. పూజ చేస్తాం కదా అనే ఉద్దేశంతో. అందుకోసము నేను చెప్తున్నానండి. కొంతమంది నాకు తెలిసిన వాళ్ళు అలా చేస్తే నేను అలా కాదు, ముందు నిత్య దీపారాధన జరిగిన తర్వాత ఏదైనా పూజ చేసుకోండి అనే చెప్పేదాన్ని. సరేనా? అయితే ఇక్కడ అమ్మవారికి నేనైతే మార్నింగ్ అయితే పూజ చేయలేదండి. ఈవినింగ్ అయితే నేను పూజ చేసుకుంటాను. మార్నింగ్ నాకు నిత్య దీపారాధన అంతా అయిపోయిన తర్వాత ఇంట్లో బ్రేక్ఫాస్ట్లు చేసి, ఇంట్లో వాళ్ళు ఎవరి పనులు వాళ్ళకి వెళ్ళిపోయిన తర్వాత, ఎవరి డ్యూటీలకి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నేనైతే ప్రశాంతంగా అమ్మవారికి నైవేద్యాలు అయితే వండుకున్నానండి. అయితే ఇక్కడ నేను ఉపవాసం అయితే నేను లేనండి. అంటే కఠిన ఉపవాసం అయితే లేను. అంటే బాడీ అనేది మనకు సహకరించాలి కదా. మరీ ఉపవాసంతో ఉంటే అమ్మవారి దగ్గర ఏం పూజ చేస్తామండి? కఠిన ఉపవాసము అవసరం లేదండి. నాకు తెలిసింది మా పెద్దవాళ్ళు మాకు చెప్పింది నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. అంటే పాలు కానీ ఫ్రూట్స్ కానీ తాగొచ్చు. అంటే లిక్విడ్స్ లాగా మనం తీసుకోవచ్చు అండి. ఏవి తినకూడదనమాట. ఉడకబెట్టినవి కూడా తినకూడదనమాట. నేనైతే మధ్యలో ఒకసారి చాయ్ తాగానండి. ఆ తర్వాత కొబ్బరి నీళ్ళు, ఆ తర్వాత ఒక జాంకాయ తిన్నానండి. ఆ తర్వాత సాయంత్రం పూజ అయితే నేను చేసుకున్నాను. సాయంత్రం పూజ చేసుకున్న తర్వాత చక్కగా అమ్మవారి దగ్గర పెట్టిన నైవేద్యాలు అయితే నేను తీసుకున్నానండి. ఈ విధంగా నేను చేశానండి. అంటే పూజ సాయంత్రం చేస్తాను కాబట్టి. మార్నింగ్ చేస్తే మాత్రం ఒక కాఫీయో టీయో తాగి మార్నింగ్ మనము చక్కగా ఆరోగ్యం సహకరించితే అలా చేయండి. ఆరోగ్యం సహకరించకపోతే మాత్రం ఫ్రూట్స్ కానీ పాలు కానీ తాగొచ్చు, ఏమి పర్వాలేదు. ఓకేనా? నైవేద్యాలు అయితే నేను అమ్మవారికి ఎంతో ఇష్టమైన పాయసన్నము, దద్దోజనము, పూర్ణం బూరెలు, గారెలు, పులిహోర అయితే చేసుకున్నానండి. మనసు ప్రశాంతంగా అంటే చేసుకున్నాను. అంటే మార్నింగ్ హడావుడి లేకుండా ఈవినింగ్ పూజ చేస్తే చక్కగా మనకి అవుతుందండి. నేనైతే చక్కగా ప్రసాదాలన్నీ తయారు చేసేసాను. మళ్ళీ చక్కగా స్నానం చేసేసానండి. స్నానం చేసిన తర్వాత ఇక్కడ పీఠం అయితే ఏర్పాటు చేసుకున్నాను. కలశంలో చూడండి రాగి చెంబు పెట్టుకున్నాను. కింద బియ్యం కొంచెం వేసుకోవాలి, బియ్యం పైన తమలపాకు వేసుకోవాలి, అందులో రాగి చెంబులో కాయిన్ ఒకటి వేసుకోవాలి. రూపాయి కాయిన్ అయినా మీ దగ్గర వెండి కాయిన్ అయినా వెండి కాయిన్ వేసుకోండి. ఆ తర్వాత పసుపు, కుంకుమ, చందనము, ఆ తర్వాత అత్తరు, ఆ తర్వాత ఇంకేంటి ఒట్టివేళ్ళు, ఆ తర్వాత లవంగీలు, ఏలకలు, ఆ తర్వాత కొంతమంది పసుపు కొమ్ము వేస్తారు, నేను వేయలేదండి. వేస్తే చాలా మంచిది. ఎండు ఖర్జూరం కూడా వేస్తారండి. ఆ తర్వాత మామిడి కొమ్ము పెట్టి చక్కగా బ్లౌజు మనము చుట్టి అమ్మవారికి రూపుంటే రూపేస్తాము. ఏదైనా మన దగ్గర ఆభరణాలు ఉంటే ఆభరణాలు పాల్లో, పచ్చి పాల్లో ముంచి అమ్మవారికి వేస్తామన్నమాట. నేనైతే ఏం వేయలేదు. అంటే ఓన్లీ నేను చిన్న చైన్ ఉంటే చైన్ వేసాను, ఒక కాసు అయితే వేసానండి, రూపు వేసాను. ఆ తర్వాత ఇక్కడ నేను నెయ్యి దీపం పెట్టుకున్నానండి, ఆవు నెయ్యి దీపం పెట్టుకున్నాను. అలాగే కొంచెం దీపాల్లో జవ్వాది పౌడర్ కూడా వేసాను, మంచిది కదా, మంచి స్మెల్ వస్తుందని. అలాగే తామర ఒత్తి తెచ్చాను కదండి మొన్న నేను, ఆ తామర ఒత్తి మామూలు ఒత్తిలో కలిపి దీపారాధన అయితే చేశానండి. చాలా చాలా మంచిదండి తామర ఒత్తితో దీపారాధన చేస్తే. ఆ తర్వాత మామూలుగా నేను షోడోపచార పూజ అయితే చేసుకున్నాను. దీపం ముట్టించుకున్న తర్వాత ముందుగా గణేషుని ప్రార్థించుకోవాలి కదా, ఏ పూజ చేసినా సరే గణేషునికి ఆ ధూప దీప నైవేద్యం సమర్పించి తాంబూలం సమర్పించి స్వామివారికి పూజ చేసేసాను. స్వామివారికి పూజ చేసిన తర్వాత అమ్మవారికి అయితే పూజ చేసుకున్నానండి. అమ్మవారికి పూజ చేసిన తర్వాత కుంకుమ పూజ అయితే అమ్మవారికి అష్టోత్తరాలతో చదువుకున్నాను. అష్టోత్తరాలతో చదువుకొని 3 సార్లు ప్రదక్షిణ అయితే కంపల్సరీగా ఈ పూజలో చెయ్యాలి. ఎందుకంటే మనకి బుక్లో ఉంటుంది కదా, ప్రదక్షిణలు చేస్తే వాళ్ళు వజ్ర వైడూర్యాలతో వాళ్ళ ఇంటికి వెళ్తారని. ఖచ్చితంగా ఈ పూజ చేసిన తర్వాత మనం ప్రదక్షిణలు మాత్రం చేసుకోవాలి. 3 సార్లు ప్రదక్షిణ చేసుకున్నానండి. చేసుకున్న తర్వాత మనం సాష్టాంగ నమస్కారం చేయకూడదు, మోకాళ్ళ మీద నమస్కారం చేయాలి. మోకాళ్ళ మీద నిల్చొని మనము అమ్మవారికి చెప్పుకోవాలి, ఇలా నేను పూజలో ఏదైనా తప్పు ఉంటే క్షమించు తల్లి అని మనము ముందుగా అమ్మవారికి చెప్పుకోవాలి, క్షమాపణ చెప్పుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ నైవేద్యాలు చేశాను కదా, నైవేద్యాలన్నీ చక్కగా అమ్మవారికి ఒక పువ్వు పట్టుకొని ఒక 5 సార్లు ఆరగింపాలు ఇవ్వాలి, అమ్మవారికి సమర్పించాలి. నైవేద్యం సమర్పయామి అనుకొని అమ్మవారికి చెప్పాలి. ఆ తర్వాత ఇక్కడ అమ్మవారికి ఎంతో ఇష్టమైంది పంచహారతి అనమాట. ఇక్కడ పంచహారతి అయితే ఇచ్చానండి నేను. నెయ్యి దీపాలు ఉంటే పంచహారతి అయితే ఇచ్చాను. పూజ అంతా అయ్యేసరికి నాకు 7 అయిపోయిందండి. 5:30కి నేను స్టార్ట్ చేశానండి, 7 అయిపోయింది. 7 అయిపోయిన తర్వాత నేను కొంతమంది ఇంటికి నాకు కూడా పిలిచారండి. నేను తాంబూలంకి వెళ్ళాను. వర్షం పడుతుందండి, చాలా ఇబ్బంది అయ్యింది.
ఎవరికైనా మనము వాయినాలకి వెళ్ళి పిలిచేటప్పుడు వర్షం, నాకైతే కొంచెం టెన్షన్ అయ్యాను. అంటే వస్తారో రారో వర్షంతోని అని. కొంచెం వస్తారనుకోండి, తాంబూలం అంటే ఎవరు వదులుకోరు కదా, తాంబూలం అంటే వస్తూ వస్తూ ఉంటారు కదా. నేను టెన్షన్ పడ్డాను కొంచెం. ఆ తర్వాత మా వీధిలో వాళ్ళకి పిలిచాను. ముందు నలుగురు వచ్చారు, తర్వాత ఇద్దరు వచ్చారు. సరే నలుగురికి ఇచ్చేయమన్నారు ఆ పెద్ద ఆవిడ. ఎంతమందికి వస్తే అంతమందికి ఇచ్చేయమ్మా, ఒకేసారి ఇవ్వాలని లేదులే అనేసి ఆవిడ చెప్పారు. ఆవిడ చెప్పడం వల్ల నేనైతే అందరికీ పసుపు రాసుకున్నాను, కాలుకి రాసుకొని వాళ్ళకి గంధం బొట్లు పెట్టుకున్నాను. ఆ తర్వాత కుంకుమ బొట్లు పెట్టుకున్నాను. ఆ పెద్ద ఆవిడ ఉంది కదా, ఆ పెద్ద ఆవిడకైతే మనము ఎవరో ఇంటికి పెద్ద ముత్తైదులకి మనము తోరణం తయారు చేసుకుంటాం కదా, 3 తోరణాలు. నేను ఒకటి కట్టుకున్నాను, అమ్మవారికి ఒకటి పెట్టాను, మన ఇంటికి వచ్చిన ముత్తైదులకి ఒక తోరణం అయితే ఆ పెద్ద ఆవిడకైతే కట్టాను. ఆ తర్వాత ఇలాగా నేను తాంబూలం అందరికీ ఇచ్చేసానండి. ఇచ్చేసిన తర్వాత ఇగోండి వాళ్ళ గాజులకి వాళ్ళకి మనం చక్కగా నమస్కారం పెట్టుకోవాలి. ఎందుకంటే ఈవేళ సాక్షాత్తు మనకి లక్ష్మీదేవిలే వచ్చినట్టుగా మనం భావించాలన్నమాట. ఓకేనా? ఈ విధంగా అయితే నేను పూజ చేసుకున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను, నచ్చితే లైక్ చేయండి. ఎవరైనా ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, సర్వేజన సుఖినో భవంతు.